జగన్‌ను ప్రజలు మరోసారి నమ్మరు. చంద్రబాబు నాయుడు రెక్కల కష్టంతో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని, బాబును ప్రజలు నమ్మారు కాబట్టి అధికారంలోకి వచ్చామని బుద్దా వెంకన్న అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు మరోసారి నమ్మే అవకాశమే లేదన్నారు. వైసీపీ నేతలు కాజేసిన డబ్బు గురించి ప్రజలకు చెప్పడం తప్పా అని ప్రశ్నించారు. జగన్ భవంతుల్లో ఉండొచ్చు కానీ పేదవాళ్లు సొంత నివాసాల్లో ఉండకూడదా అని నిలదీశారు. టిడ్కో ఇల్లు జగన్ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? గాలి మాటలు చెప్పడం వైసీపీ నేతలు మానుకోవాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది కాలంలో రాష్ట్రం పరుగులు పెడుతుందని, అసలు రాష్ట్రంలో ఎన్ని శాఖలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డికి తెలుసా? ఇప్పటికే ప్రజలు ఓటు రూపంతో వైసీపీ నేతలకు వాతలు పెట్టారని, నిజంగా కొలిమిలో కడ్డీ పెట్టి వాత పెట్టేదాకా తెచ్చుకోవద్దని బుద్దా వెంకన్న హితవు పలికారు.
ఏమంటే ఈరోజు నువ్వు పులివెందుల్లో రాజీనామా చేసి ప్రజల ముందుకు వెళ్ళు, పులివెందుల ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుస్తుంది. ఇవాళ చంద్రబాబు గారికి ముప్పై ఐదు రోజులైతే ముప్పై ఐదు రోజుల మీద నిన్న పేరు నాని పెట్టినటువంటి తప్పులు మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అసలు పేరు నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు. బందర్ పోర్టు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి బందర్ పోర్టు పనులు పూర్తి చేసేవాళ్ళు. నువ్వు అసలు పేరు నువ్వు అక్కడ ఏం చేసావు? నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు, పిల్లలన్నీ పారిపోయినాయి, నువ్వు పుడింగిలాగా వస్తున్నావు. అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. పోలవరం పూర్తి చేస్తాడు. మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని రిఫైనరీ తీసుకొస్తున్నాం. దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడే పేరు. ఇక నువ్వు జ జగన్మోహన్ రెడ్డికి ఎంత బాగా ఓడినా నీకే పదవి రాదు. ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కళ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది కళ. మీరేదో అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కదా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిపోయాడు కదా, అలాగే రేపు మనకు కూడా అవకాశం వస్తుందేమో అని పగటి కళ్ళ కంటున్నారేమో. పగటి కళ్ళ కళ్ళలాగే ఉంటాయి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేచేయండి. ఈ ఆంధ్రప్రదేశ్లో పడి లేచిన కెరటం చంద్రబాబు నాయుడు గారు, పడి లేచిన కెరటం అంటారు చూసారా? మీరే అన్నారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పోయి అయిపోయిందని. మా పార్టీలోనే చాలామంది అనుభవించిన వాళ్ళు పోయారు. ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, తెలుగుదేశం ఇక లేదని. చంద్రబాబు నాయుడు గారు రెక్కల కష్టంతో మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చాడు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు? ఏ వర్గాలు నమ్ముతాయి? ఏ మతాలు నమ్ముతాయి చెప్పండి. పలానా వాళ్ళు నమ్ముతారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తారని ఒక్క మనిషి ఒక్క పేరు చెప్పండి. మీరా చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారు ముప్పై ఐదు రోజుల పాలనను విమర్శించేది? మీరా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారు వయసు గురించి మాట్లాడేది? ముప్పై ఐదు రోజుల్లో ఏ రోజన్నా ఖాళీగా తీసుకున్నాడా చంద్రబాబు గారు? ప్రజల కోసం, ప్రజా పరిపాలన కోసం ఎన్ని మీటింగులు పెట్టాడు, ఎన్ని రివ్యూలు పెట్టాడు, ఎన్ని శ్వేతపత్రాలు, మీరు దోచుకున్న డబ్బు, మీరు కాజేసిన డబ్బు ప్రజలకు చెప్పడం తప్ప? చెప్పండి, తప్ప? ప్రజలు ప్రజలను చెప్పానండి. ప్రజాధనాన్ని దోచుకుని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే అసలుకే ఎలక్ట్రిసిటీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాడకుండా కట్టారు. ఎవడబ్బ సొమ్ము? ప్రజల సొమ్ము అది. తొమ్మిది వేల కోట్లు. ఏ నువ్వేమో భవంతుల్లో ఉండొచ్చు, నీకు హైదరాబాద్లో లోటస్ పాండ్లో భవంతి, తాడేపల్లిలో భవంతి, అక్కడ బెంగళూరులో ఒక భవంతి, ప్రజాధనంతో నువ్వేదో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావని అక్కడ రుషికొండలో ఒక భవంతి. కానీ పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి నీ చేతులు రావు. ఏ ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయలు టిడ్కో ఇల్లు మీద ఖర్చు పెడితే ఇవాళ పేదలు ఎంతమంది ఆ ఇంట్లో నివసించే వాళ్ళు? దీనికి సమాధానం చెప్పండి. ఎందుకు మీరు టిడ్కో ఇల్లు పూర్తి చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు హయాంలో దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పూర్తయినటువంటి టిడ్కో ఇల్లు మీరు ఎందుకు ఇవ్వలేదు? మీకు ఎందుకు చేతులు రాలేదు? దీనికి సమాధానం చెప్పండి మీరు. ముప్పై ఐదు రోజుల పాలన మీద మీరే విమర్శలా? ఇవాళ ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యేసుకొని పడుకుంటున్నారు. మీ ప్రభుత్వంలో ఎవరన్నా పడుకున్నారా? ఏ వర్గాలన్నా పడుకున్నాయా? చంద్రబాబు నాయుడు గారికను జగన్మోహన్ రెడ్డికి పోలిక. జగన్మోహన్ రెడ్డి నక్కైతే చంద్రబాబు గారు నాగలోకం. వాళ్ళిద్దరు పోలిక పెట్టి మీరు ప్రెస్ మీట్లు పెడితే.